అల్లూరిసీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం లైగండ పంచాయతీ ఇసగ్గరు గ్రామంలో నిత్యావసర సరుకుల డిపో ఈరోజు శిథిలావస్థల్లో ఉన్నాయి. దీన్ని మన డీలర్స్తో వాటి యొక్క సమస్యల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు మనకు డిపో శిథిలావస్థ చేరి ఎన్ని సంవత్సరాలు అయింది, నిర్మాణం చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఏ విధంగా మీరు నష్టపోతారనే దాని మీద మాకు తెలియజేయాలి.
నమస్కారం సార్, నా పేరు తాంగల నాగేశ్వరరావు. ఈ డిపో నిర్మించి సుమారు 35 సంవత్సరాలు అవుతుంది సార్. అదే ఇది శిథిల వ్యవస్థలో వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ పప్పు, పందార, బియ్యం ఇవన్నీ ఉంచుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఉంచితే కారిపోయి మొత్తం తడిసిపోయి సరుకులన్నీ పాడైపోతుంది. అలాగే వెనకాల నుంచి ఎలుకలు వచ్చే ఎలుకలు కూడా బియ్యం తినేయడం ఇవన్నీ చాలా కంకలు కంకలు చేస్తున్నాయి. కాబట్టి మాకు చాలా నష్టం వస్తుంది. అలాగే ఇక్కడ వస్తున్న ఈ కార్డుదారులు కూడా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అందుకే చాలా మాకు ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మాకు కొత్తగా భవనం నిర్మించి మాకు ప్రభుత్వం వారు మాకు ఆదుకుంటారని కోరుచున్నాం.
మేము డిపో నడిపి ఒక 30-40 సంవత్సరం అవుతుంది. గోడలంతా పాడైపోయింది. పడిపోవడానికి రెడీగా ఉంది. బియ్యం ఉంచుకుంటే కూడా అసలు కారిపోతుంది, పప్పు కానీ పంచదార కానీ పాడైపోతుంది. అలా కోసం ప్రభుత్వం వాళ్ళు మాకు సహకరించి ఇస్తారని మేము కోరుకుంటున్నాం.